సభాస్థలి దగ్గరికి వచ్చానండి. ఇక్కడ వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో కార్యకర్తలు ఇంకా తరలి వస్తున్నారు. కేసీఆర్ గారు అయితే ఆల్రెడీ హెలికాప్టర్ అయితే ల్యాండ్ అయింది. ఇక్కడ వాటర్ బాటిల్ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. సభాస్థలానికి నియరెస్ట్గా ఉన్నాను. ఎక్కడ చూసినా దీపకాంతులతో ఫ్లడ్ లైట్లు, చాలా కోలాహలంగా ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. ఉద్యమ పాటలు మారుమోగుతున్నాయి. కేసీఆర్ గారు వచ్చినటువంటి విజువల్స్ అయితే మనము కార్లో ఆ కార్లో అయితే స్క్రీన్లో చూడొచ్చు. కేసీఆర్ గారు అయితే వచ్చారు, నియరెస్ట్గా వచ్చారు. ఇప్పుడే హెలిప్యాడ్ దిగారు. అంతా కోలాహలంగా ఉంది ఇక్కడ ఏరియా. కేసీఆర్ గారు రాక కోసం ఎదురు చూసిన మనుషులకైతే కేసీఆర్ గారు ఇప్పుడే కారులో ఎక్కారు. అతను హెలిప్యాడ్ నుంచి సభాస్థలానికి వస్తున్నాడు. కోలాహలంగా కనిపిస్తుంది ఏరియా అంతా. లక్షల మంది జనాలు వచ్చారు. మన స్క్రీన్లో చూడొచ్చు, కార్లో కార్లో కేసీఆర్ గారు అయితే సభాస్థలికి వస్తున్నారు దగ్గరగా. లక్షల జనాభా, లక్షలు ఇసుకేస్తే రాలనంత జనాభా వచ్చారు. జై కేసీఆర్, జై జై కేసీఆర్ అనే నినాదాలతో మారుమ్రోగుతుంది ప్రాంతం అంతా కూడా. ఎక్కడ చూసినా జనాలే, ఇసుకేస్తే రావడంత జనాలు, లక్షల మంది జనాలు అయితే వచ్చారు. కేసీఆర్ గారు వస్తున్నారు చూడండి. ఫ్లడ్ లైట్ ఎల్సిడి స్క్రీన్లో కేసీఆర్ రాక అక్కడ మనకు చూడొచ్చు. కేసీఆర్ గారు రానే వచ్చారు, కారులో కాన్వాయ్లో వచ్చారు. మేమైతే ఇంకా సభాస్థలానికి నియరెస్ట్గా పోదామని చూస్తున్నాను నేను. మేము రావడం ఐదున్నరకు వచ్చామండి సభాస్థలికి. ఇప్పుడు ఆరు అవుతుంది. లక్షల మంది జనాలు అయితే వచ్చారండి. కరెంటుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా జనరేటర్ మొత్తం పెట్టారు. చూడండి ఎంత పెద్ద సభాస్థలియో. ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు. మొత్తం సభాస్థలి మొత్తం నిండిపోయింది.
మళ్ళీ తన్లాడకుండా కాకుండా కాపాడాలన్నటువంటి మన ఆశల ఆర్తి కేసీఆర్ గారు ఇక్కడికి వచ్చి ఉన్నారు కాబట్టి దయచేసి వేరే వాళ్ళంతా వెనకకు జరిగితే
ఇక్కడ లేడీస్ కూడా వాళ్ళు
మాత్రమే ఉండాలి.
మొత్తం వాలంటీర్స్ వచ్చారు.
హాఫ్ అన్ అవర్ సమయం ఉన్నది. మరి సార్ చెప్పే మాటలు
చూసేవారికి, సభ చూసేవారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా
గుంపులు గుంపులుగా ఎటు చూసినా
ఎల్సిడి స్క్రీన్లు కూడా పెట్టారు.
లక్షలాది మంది పొలిమేరలోనే అక్కడి నుంచి కూడా వాళ్ళు వస్తూనే ఉన్నారు.
లక్షలాది మంది తరలి వచ్చారు.
దయచేసి మనమందరం సహకరించుకుందాం.
లక్షల మంది జనాలు వచ్చారండి.
ఈ ముందు ముందు మాత్రం దయచేసి దయచేసి ముందు వరుస మాత్రం ఎవరు రావద్దు, వెనకకే ఉండాలని చెప్పేసి మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు
పది లక్షల మంది అనుకుంటే పదిహేను ఇరవై లక్షల మంది జనాలు వచ్చారు. మొత్తం సభాస్థలియే నిండిపోయింది మొత్తం కూడా. జై కేసీఆర్,
అలా జై తెలంగాణ, జై కేసీఆర్, దండు గదిలే దండు గదిలే దండు గదిలే.
జై తెలంగాణ, జై జై కేసీఆర్, జై కేసీఆర్. లక్షల మంది జనాభాలండి, ఇంతమంది వస్తారు. అది కూడా బీఆర్ఎస్ సభకి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి నేత కేసీఆర్ గారు సైలెంట్గా ఉన్నా కూడా సంచలనమే. అటువంటి పరిస్థితులలో ఈరోజు సభ పెడుతున్నారంటే ఎంతో ఆశగా ఈ లక్షలాది మంది జనాలు అయితే వచ్చారు. ఎక్కడ చూసినా కూడా లక్షలాది మంది కార్యకర్తలు, అభిమానులు తండోపతండాలుగా తరలి వచ్చారు. ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నా వెనక కూడా చూడండి, ఎంతో మంది వేలాదిగా తరలి వచ్చారు. నాకు తెలంగాణ పార్టీ అంటే చాలా ఇష్టం. నేను కూడా ఇక్కడికి వచ్చేసి ఇంత మంచి చక్కని విజువల్స్ అయితే మీకోసం చేస్తున్నాను. నేను మాట్లాడేది కూడా వినపడట్లేదు. ఎంతమంది వచ్చారు చూడండి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇసుకేస్తే రానంత జనం. కేసీఆర్ పిలుపు కోసం లక్షలాది మంది వచ్చారు. కోట్లాది ఆశాకిరణం కేసీఆర్ గారు అని చెప్పేసి చెప్పకనే చెప్పొచ్చు. ఇంకా నేనైతే సభాస్థానానికి దగ్గరగా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాను. నా సాయశక్తులా ప్రయత్నిస్తాను ముందరికి వెళ్ళడానికి. ఎందుకంటే ముందరగా వెళ్తే మీకు కూడా విజువల్స్ నేను మంచిగా చూపించవచ్చు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై జై కేసీఆర్. ఎక్కడ చూసినా గులాబీ జెండాలు, ఎక్కడ చూసినా కూడా లక్షలాది మంది జనాలు. కేసీఆర్ గారు అంటేనే ఒక హిస్టరీ హిస్టరీ క్రియేట్ చేసినటువంటి నాయకుడు కాబట్టి అతను ఏమి మాట్లాడినా కూడా సంచలనమే కాబట్టి తండోపతండాలుగా తరలి వచ్చారు. అసలే తెలంగాణ ప్రజల గుండె చప్పుడు కేసీఆర్ అయ్యాడు. ఎందుకు అతన్ని పోగొట్టుకున్నాము అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నారు. మళ్ళీ అధికారం వెంటనే అధికారం, జై తెలంగాణ, మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్కే అధికారం కట్టబెట్టాలని ప్రజలు ఇంతమందిగా వస్తున్నారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ. దగ్గరకు వచ్చానండి మీకోసం. నేను సభాస్థలికి దగ్గరకు వచ్చినాను. ఇంత లక్షల మందిని దాటుకొని
సమరశంఖ గర్జన గెరిల్లా ఉద్యమాల కిల్ల ఓరుగల్లు జిల్లా.
ఇక్కడ మనం చూస్తుంది అయితే కళాకారుల కళావేదిక అండి. కళాకారులు వాళ్ళు పాటలు మాట్లాడి పాటలు పాడి మనల్ని ఉత్సాహపరచడం కోసం అక్కడ చేశారు. అసలైన వేదిక ఇక్కడ కేసీఆర్ గారు ఇక్కడ సభాస్థలి మీదకి వస్తారు. సభా వేదిక పైన ఐదు వందల మందికి పైచిలుకు బీఆర్ఎస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, కార్యకర్తలు అందరూ కూడా అక్కడైతే బీఆర్ఎస్ మెయిన్ కాడ అయితే ఉన్నారు.
ఉద్యమంలో ఉర్రు తొలగించిన ఒక పాట మళ్ళా వాడుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. ఏంటమ్మా రెడీయా? జై తెలంగాణ.
జై తెలంగాణ.
రాజిగా రాజిగా.
చూడండి, లక్షలాది జనం, ఎక్కడ చూసినా కూడా ఇసుకేస్తే రాలంత జనం.
హలో.
Brother right side left మీరంతా వెనక్కి వెళ్ళండి కొద్దిగా ప్లీజ్.
జై కేసీఆర్. కేసీఆర్ని లైవ్లో కవర్ చేయడానికి అక్కడ మీడియాలు కూడా మీడియా ఉంది.
లెఫ్ట్ రైట్ తమ్ముడు దిగో దిగు దిగా దిగా క్లియర్ చేయండి కొంచెం.
కేసీఆర్ రాక కోసం లక్షలాది మందిగా ఎదురు చూస్తున్నారు.
చెప్తున్నా ఒక నిమిషం, చెప్తున్నా చెప్తున్నా.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి కేసీఆర్ గారి స్పీచ్ కోసం అయితే లక్షలాది మంది జనం వచ్చారు.
ఇగో ఇక్కడ ఫ్లయింగ్ సౌండ్ దగ్గర ఎవరు కూడా స్టాండ్ ఎక్కొద్దు బ్రదర్, ఇబ్బంది అవుతుంది ప్లీజ్. ఫ్లయింగ్ సౌండ్ దగ్గర బ్రదర్
ఎంతమంది? చాలా మంది వచ్చారు.
ఇక్కడ మీరు దిగండి కొద్దిగా. సతీష్
అజ్జా.
వాళ్ళని దింపుతారా ప్లీజ్. ఓకే.